సో వాస్తుశాస్త్రం ప్రకారము ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ఏదో ఈశాన్యాన ద్వారాలు పెట్టడము, ఆగ్నేయాన వంట చేయడము, నైరుతిలో పడుకోవడం, లేదా వాయువ్యంలో ఒక సెప్టిక్ ట్యాంక్ తీసుకోవడం కాదండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు కట్టుకోవడం అంటే ఒక Space పల్సేషన్ని మనం నాలుగు గోడల మధ్య బంధించడం, దాని యొక్క ఫామ్ని డిఫైన్ చేయడం, దానికి ఒక ప్రొపోర్షన్స్ డిఫైన్ చేయడం, మన కంటికి కనపడనటువంటి ఇంటి లోపల ఉన్నటువంటి వాతావరణానికి ఒక క్వాలిటీ ఆపాదించడం, ఆ క్వాలిటీ గల ఎన్క్లోజ్డ్ స్పేస్లో మనం ఫ్యామిలీ ఉండడం ద్వారా ఆ క్వాలిటీ ద్వారా ఉద్ధరింపబడ్డం అనమాట. దాన్ని మన మయాసురుడు ఏ రకంగా ప్రకృతి స్తుతించాడో ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. అచింత్యా వ్యక్త స్వరూప నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగత్తారమూర్తయే బ్రహ్మణే నమః అని చెప్పి చెప్పారనమాట. అంటే ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ప్రకృతి ఏ రకంగా ఉంటుంది అనేది, దాని యొక్క వైబ్రెన్సీ ఏంటి, దాని రిధమ్ ఏంటి, దాని ఆర్డర్ ఏంటి అనేది ఆయన ఎప్పుడో దాన్ని అసెస్ చేశాడనమాట. కొన్ని వేల సంవత్సరాల క్రితమే చేసుకుంటూ ఆ నిర్గుణంగా ఉన్నటువంటి ఆ యొక్క కాన్షియస్నెస్ నా పరమాత్మని పొగుడుతున్నాడు. అదే రకంగా ఆయన ఒక సద్గుణాన్ని, ఒక ఫాముని తీసుకున్న తర్వాత కూడా ఆ యొక్క కాన్షియస్నెస్ని ఆయన పొగుడుతున్నాడు అనమాట. అంటే ఇక్కడ నిర్గుణ బ్రహ్మ సగుణ బ్రహ్మ, ఎవడైతే ఈ నిర్గుణ బ్రహ్మ సగుణ బ్రహ్మ అనేటటువంటి తత్వాన్ని అర్థం చేసుకుంటారో they will attain the moksha as per Hindu philosophy. But as per Indian traditional architecture point of వ్యూలో ఇది నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. అంటే ఒక భూమి మీద ఒక ప్రకృతి ఏదైతే ఉన్నదో అదంతా ఒక ఓపెన్ ఫ్రీ కాన్షియస్నెస్, సచ్చితానంద అని చెప్పి చెప్తాం అనమాట. సో ఆ సచ్చితానందలో సత్ చిత్ ఆనంద అని చెప్పి ఉన్నదనమాట. అంటే సత్ అంటే ఒక ప్యూర్ ఎగ్జిస్టెన్స్ అనేది, అలాగే చిత్ అంటే కాన్షియస్నెస్ అనేది, బంధింపబడలేని కాన్షియస్నెస్, ఆనందం అంటే బ్లిస్ అనమాట. అంటే భగవంతుడి స్వరూపాన్ని మనం సచ్చితానంద అని చెప్పి కొలుస్తాము. ఆ సచ్చితానంద అదే సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ. ఆ నిర్గుణ బ్రహ్మకి వాస్తుశాస్త్రం ప్రకారము రూపాన్ని ఇవ్వడమే సగుణ బ్రహ్మ. Thank you.